ఈరోజు ముసాపేట మండల కేంద్రంలో రైతు వేదిక దగ్గర ఉన్నాం గత వారం పది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ రైతులు ఇగలేని కష్టాలు ఉన్నారు యూరియా అందక దాదాపు ఐదు రోజుల నుంచి మార్నింగ్ ఐదు గంటలకు వస్తే కూడా యూరియా అందని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజల మీద కానీ రైతుల మీద కానీ ఏమాత్రం ప్రేమ లేదు అవగాహన లేదు ప్లానింగ్ లేదు పదేళ్ళు కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఒక్కరోజు ఈ చెప్పుల లైన్ లేకుంటుండే ఈరోజు అన్ని కొత్త కొత్త రూళ్ళు పెట్టి పాస్ పుస్తకం ఉంటే డెబ్బై ఏళ్ళ ముస్లామి వచ్చి దాదాపు ఐదు గంటల నుంచి నిలబడాల్సి వస్తుంది తండ్రి తండ్రి పేరు మీద పాస్ పుస్తకం ఉంటే లైన్లో నిలబడిన తర్వాత తండ్రి లేడు కాబట్టి నేను ఇవన్నీ మళ్ళీ రిజెక్ట్ చేస్తున్న పరిస్థితి అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటున్నాను నేను ఎందుకు అవగాహన లేదు ముందే రాష్ట్రంలో ఎంత పంట పండుతుంది నియోజకవర్గంలో ఎంత పంట వండుతుంది జిల్లాలో ఎంత ఆయకట్టు ఉంది ఆయకట్టుకి ఎన్ని ఎన్ని సంచులు కావాలి దాన్ని కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఏప్రిల్ మే నెలనే ఎందుకు బఫర్ స్టాక్ పెడుతుండే మీకు ఎందుకు శాతం అయితే లేదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు లక్షల టన్నుల మెట్రిక్ టన్నులు ఎండాకాలంలో స్టాక్ పెడతా ఉండే నాలుగు లక్షల టన్నులు పట్టేటంత గోదాములు ఉంటే కేసీఆర్ ఇరవై ఇరవై లక్షల టన్నులు పట్టేటంత గోదాములు కట్టిండు మేము కట్టించిపోయిన గోదాములు కూడా నింపనికి ఎందుకు శాతం అయితే లేదు ఇలా ఢిల్లీలో బీజేపీ వాళ్ళు ఉండరు మేము ఇచ్చినామంటారు అంటారు ఇడ స్టేట్లో ఉన్న ప్రభుత్వం రాలేదంటది మరి మధ్యలో ఎవడెత్తుకపోయిడు ఇలా ఈ ఇంత ఇంతమంది గంటలు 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 తిండి తిప్పలు లేకుండా కూలి వదిలి కొట్టి ఒక రోజు అంటే కూలి వదిలిపెట్టుకొని వస్తారు ఐదు ఐదు రోజులు వచ్చి వదిలిపెట్టుకొని తిండి తిప్పలు లేకుండా ఐదు గంటలకు వచ్చి రాత్రి పూటొచ్చి అర్థమైతే లేదా ప్రభుత్వ పెద్దలకి ఒకసారి కూడా రివ్యూ ఎందుకు జరుగుతలేదు జిల్లాలో నిన్న రివ్యూ చేసారు జిల్లా మంత్రి గారు ఫుల్ బఫర్ స్టాక్ ఉంది జిల్లాలో ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు అందుకే ఇవాళ మార్నింగ్ వచ్చిన నిజంగానే సఫిషియెంట్ ఉంటే ఇవాళ ఇంతమంది లైన్లు ఎందుకు నిలబడ్డరు ఐదు గంటలకే వచ్చి ఎందుకు నిలబడ్డరు ఇవాళ మళ్ళీ ఇప్పుడు వచ్చిందే మూడు వందల సంచులు సగం మంది కూడా సరిపోవు ఇవాళ ఇలా ఆడపిల్లలు కాలేజీ ఇడిచిపెట్టుకుని ఒక అమ్మాయి వచ్చి అప్పుడు లోపల మాట్లాడుతూ ఉంది ఆడపిల్లలు వచ్చి సంచులు మోసుకోవాల్సిన పరిస్థితి ఢిల్లీలో ఇలా ఈ తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకోనికి శాతం అయితే లేదా ఎందుకు మీకు ఆ పదవులు ఎందుకు అంటున్నా మళ్ళీ ప్రెస్ మీట్లో మస్తుకి ఇచ్చినామని బీజేపీ వాడు అంటాడు రాలేదని కాంగ్రెస్ వాడు అంటాడు ఎక్కడ పోతుంది అంటున్నాం పదేళ్ళు లేని కష్టం ఇదే కదా మేము చెప్పింది అప్పుడు ఇందిరామ రాజ్యం ఇందిరామ్మ రాజ్యం మాకు తెలుసుగా ఇందిరామ రాజ్యం వస్తే ఈ చెప్పుల లైన్ వస్తుందని ఇలా చూపిస్తున్నాడు కదా ఈ ముఖ్యమంత్రి గారు చెప్పుల లైన్లు రైతులంతా లైన్ల తిండి తిప్పలు లేకుండా అరే మంచిగా నడుస్తున్న సిస్టాన్ని కేసీఆర్ గారు గట్ట నడిపిన గట్ట ఎందుకు నడపడానికి శాతం అవుతలేదు అంటున్నాం మేము మళ్ళీ అన్ని అబద్దాలు స్టేట్మెంట్లు చిత్తశుద్ధితో పనిచేయాలి ఇలా మనకు రిక్వైర్మెంట్ ఎంతుంది ముందే ఆలోచన చేసుకోవాలి తెలంగాణలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎంత ఎంత ఆయకట్టు వస్తుంది ఆయకట్టుకు ఎంత యూరియా కావాలి దాని దగ్గట్లు గోదాములు కూడా ఉన్నాయి కదా మన దగ్గర ముందే తెచ్చిపెట్టుకోవడానికి అది ఇచ్చిపెట్టి ఏ ఏ మీటింగ్ ఉండని ఏ సబ్జెక్ట్ ఉండని కేసీఆర్ గారిని తిట్టాలి ఇంకా ఇన్నే ఇండ్లు తిడతారని ఆయన రెండేళ్ళ పని చేయను రోజు మీకు అవకాశం ఇచ్చినాం నీళ్ళ మీద సోయలేదు నా కరెంట్ మీద సోయలేదు జూరాలకు నీళ్ళు వస్తే నలభై రెండు నలభై రెండు రోజుల తర్వాత లిఫ్ట్ ఆన్ చేసిరు అదే కేసీఆర్ గవర్నమెంట్లో నేను నాలుగు గంట వచ్చింది వచ్చిన వచ్చిన రోజే లిఫ్ట్ ఆన్ చేస్తుంటుంది నలభై రోజులు కిందికి వదిలేదు కదా అదే నలభై రోజుల నిండా నీళ్ళు నింపితే ఇలా కరెంటు పరిస్థితి ఏంటి అంతకుముందు కరెంట్ ఎట్లుంటే ఇప్పుడు కరెంట్ ఎట్లా లేదు ఒకటి కాదు ఏ వర్గంలో చూసినా కూడా ఏ ఏ వర్గం మన సంతోషంగా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత అందుకే విమర్శలు చేయడం కాదు కేసీఆర్ని తిట్టడం కాదు ప్రజల మీద ప్రేమ ఉంటే ప్రజలకు ఏం కావాలి ఏంది అందుబాటులో పెట్టాలి ఎప్పుడు పెట్టాలి గది ఆలోచన ఉండాలి తర్వాత మాగల పొద్దుగాల ఇన్ఫర్మేషన్ వచ్చింది మూడు వందల బ్యాగులు వస్తే ఐ యాభై బ్యాగులు కాంగ్రెస్ వాళ్ళు రాత్రి ఎత్తుకపోయారని అని అందుకనే ఇంత పొద్దుగాలు వచ్చినానే అదొక బ్లాక్ మార్కెట్ దంద ఆ బ్లాక్ మార్కెట్ దందలో మళ్ళీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు పోతే పెద్ద కొత్త కూడా అంతే యూరియా ఇదే దొరుకుతా లేదు మళ్ళీ బయట మాత్రం ఈ యూరియా తీసుకుపోయి బయట అమ్ముకుంటా ఉన్నారు అంటే దందాలు చేసుకోనికే వచ్చిర్రు తప్ప ప్రజలకు పనిచేయడానికి ఈ ఈ నాయకులు పనిచేస్తలేరు అందుకే ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి రెగ్యులర్గా రివ్యూలు పెట్టండి ఒక్కొక్క కాన్షియన్స్కి ఒక్కొక్క మండలానికి ఎంత ఆయకట్టు ఉంది ఎంత అవసరం ఉంది దాని తగ్గట్ల రిక్వైర్మెంట్ ర్యాక్ ఏ ఎట్లా చేస్తారో తేవాలి అంతే ప్రజలకు ఏం కావాలో మనం అందియాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా మన మీద ఉంది ప్రభుత్వంగా మీ మీద ఉంది నేను వేములా గ్రామం ముసలిపేటపడ్డ నేను ఇక్కడ పిండి తీసుకోవడానికి వచ్చిన అందరికీ సరఫరా యూరియా సరఫరా కావడం లేదు కాబట్టి మా నాన్నగారికి సాయంగా వచ్చాను కాలేజ్ మానుకొని వచ్చిన ప్రభుత్వాన్ని అందరికీ సరఫరా చేయాలని కోరుకుంటున్నాను నేను ఇక్కడ ఉన్న ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర పది అయ్యింది వచ్చి తీసుకునే వరకి కాబట్టి అందరికీ టైంకి ఇవ్వాలి లేదంటే అన్ని పంట పొలాలు కూడా పాడైపోతాయి కాబట్టి ప్రభుత్వాన్ని చాలా కోరుకుంటున్నా అందరికి ఇవ్వాలని